ఇరాన్-ఇజ్రాయెల్ యుద్ధంతో పశ్చిమాసియా ఇప్పటికే రగులుతుండగా అందులోకి నేరుగా ప్రవేశించి అగ్రరాజ్యం అమెరికా అగ్నికి ఆజ్యం పోసింది. అమెరికా దాడులకు నిరసనగా ఇరాన్ ప్రపంచ వాణిజ్య మార్గమైన హర్మూజ్ జలసంధిని మూసేయాలని దాదాపుగా నిర్ణయించింది. ఫలితంగా అంతర్జాతీయ రవాణాకు తీవ్ర విఘాతం కలిగే అవకాశం ఉంది. ఈ పరిణామాలు భారత్ పైన తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇప్పటికే స్టాక్ మార్కెట్లు నష్టాల్లో కొనసాగుతుండగా ముడి చమురు ధరలు సైతం ఐదు నెలల గరిష్టానికి పెరిగాయి. ఈ నేపథ్యంలో యుద్ధం సుదీర్ఘంగా కొనసాగుతుందా? అలా జరిగితే ప్రపంచంతో పాటు భారత వాణిజ్యంపై ఎలాంటి ప్రభావం పడనుంది? చమురు ధరలు మరింత పెరుగుతాయా? ఇలా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీటన్నింటికీ సంబంధించి అంతర్జాతీయ వ్యవహారాల పరిశోధకులు మేడిశెట్టి కళ్యాణ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
ఇరాన్-ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ప్రవేశంతో అంతర్జాతీయంగా దీని ప్రభావం ప్రతికూలంగా కనిపిస్తోంది. ఇప్పటికే స్టాక్ మార్కెట్లు నష్టాలను చవిచూసాయి. అంతర్జాతీయంగా కూడా చమురు ధరలు భారీగా పెరుగుతాయనేటువంటి ఒక అంచనాలు కూడా ఊపందుకున్నాయి. తాజా పరిణామాల నేపథ్యంలో అసలు ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు ఏ మేరకు పెరిగే అవకాశం ఉంది, అలాగే యుద్ధం ఏ మేరకు కొనసాగే పరిస్థితులు ఉన్నాయి అనే విషయాలను అంతర్జాతీయ వ్యవహారాల పరిశోధకులు మనతో పాటు మేడిశెట్టి కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఈరోజు చూస్తే తాజా పరిణామాలు చాలా వరకు స్టాక్ మార్కెట్లు పతనంలో ఉన్నాయి. మరోవైపు యుద్ధ ప్రభావం అమెరికా జోక్యంతో చాలా నష్టాలు ఉన్నాయి, చమురు ధరలు పెరుగుతాయి అంటున్నారు. అంటే ఇది ఎంతవరకు ఈ పరిణామాలు ఉంటాయి, ఎంత మేరకు ప్రపంచంపై ప్రభావం చూపిస్తుంది?
ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత బాగా లోతైన లోతైన కొండ ప్రాంతాలలో తమ యొక్క న్యూక్లియర్ కళాకాల కార్యకలాపాలను మొత్తం నిర్వహిస్తున్నారు. అవి పేల్చడానికి ఇజ్రాయెల్ దగ్గర ఉన్న సపోర్ట్ అనేది సరిపోలేదు. సో ముందు నుంచి కూడా అంతర్జాతీయంగా చాలా న్యూస్ పేపర్స్ కానీ రీసెర్చ్ అనాలిసిస్ కానీ జరుగుతుంది ఏంటంటే ఇజ్రాయెల్ బలం అయితే సరిపోదనే విషయం క్యాలిక్యులేషన్ వచ్చేసాము. అయితే అమెరికా రాదు అని ఎక్స్పెక్ట్ చేసాము. కానీ ఒక ఆశ్చర్యకరమైన పని ఏంటంటే బంకర్ బాంబర్స్ను ఉపయోగించుకుని అమెరికా యుద్ధానికి రావడం అనేది నిజంగా మనం కొంత ఆశ్చర్యంగా చూడాలి. రెండోది ఏంటంటే ఇది ఒక కొత్త వైపుగా ముందుకు వెళ్తుంది యుద్ధం అనేది. ఇప్పటి వరకు ఇజ్రాయిల్ ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఇరాన్ యొక్క ప్రభుత్వాన్ని మార్చేయాలి, ఇరాన్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మార్చేయాలి. ఎందుకంటే ఇరాన్ ఇప్పటికీ రెండు విధానాలు మార్చుకోలేదు. ఒకటి, ఇరాన్ అమెరికా అనుబంధంగా ఉన్న దేశాలైన ఇజ్రాయెల్ పైన కొంతగా తీవ్రంగా ఆక్రోశంతో ఉంటుంది. రెండోది, పాలస్తీనా ప్రజల కోసం పోరాడడానికి ఎప్పటి నుంచో ఎన్నో దేశాలు పోరాడి వదిలేసినప్పటికీ ఇరాన్ వదిలిపెట్టలేదు. ఇరాన్ తన ప్రాక్సీస్ ఎవరైతే ఇరాన్ కొంచెం సముఖత్వం ఉంటున్నారో, అటు గాజాలో హమాస్ అవనివ్వండి, యెమెన్లో హౌతీస్ అవనివ్వండి, లెబనాన్లో హిజ్బుల్లా అవనివ్వండి, ఈ ముగ్గురు ఉపయోగించుకుని ఇజ్రాయెల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు అమెరికా రావడం అనేది కొంత ఆశ్చర్యంగా, కొంచెం తీవ్రమైన పరిణామంగా మనం చూడవచ్చు.
అంటే ఒకవైపు చూస్తే ఇరాన్ హర్మూజ్ జలసంధిని మూసివేస్తాం అని ఒక నిర్ణయం కూడా తీసుకున్న నేపథ్యంలో అసలు ప్రపంచవ్యాప్తంగా ధరలు ఎంత పెరగవచ్చు?
దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇది ఇంకా పెరిగే అవకాశం కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే అన్ని దేశాల్లో కూడా చమురు యొక్క ఉత్పత్తులు అనేవి వివిధ దేశాల మీద ఆధారపడి ఉంటాయి. ఉదాహరణ మన దేశం అనుకోండి, అరవై నుంచి అరవై ఐదు శాతం వరకు చమురు ఉత్పత్తుల యొక్క దిగుమతి మనం ఈ ప్రాంతం నుండే, స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ యొక్క ప్రాంతం నుంచి ఉన్నాము. అయితే కొంతవరకు మనం గమనించుకోవాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ విషయాలు ముందుగానే పసిగట్టుకుని గతంలో ఉన్న ఆయిల్ దిగుమతులు కొంచెం వరకు మనం డైవర్సిఫై చేసుకున్నాము. మనకి ఇప్పుడు రష్యా నుంచి కూడా కొంతవరకు ఆయిల్ వస్తుంది, రష్యా నుంచి అలాగే ఇరాక్ నుంచి కూడా వస్తుందని మనం చూసుకోవాలి. ప్రభావం అయితే మాత్రం ముప్పై నుంచి నలభై శాతం వరకు మనకు కనిపించవచ్చు, లేదు యాభై శాతం వెళితే మనం ఆశ్చర్యపోవసరం లేదు. అలాగే మీరు ఒకటే అడుగుతున్నారు నన్ను, చమురు అంటే మనకు ఆయిల్ ఒకటే కాదండి, దాదాపుగా ఒకటి పాయింట్ ఒకటి బై ఐదో వంతు ప్రపంచ ఎల్ఎన్జి లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ కూడా మనకి ఈ పర్టికులర్ ప్రాంతం నుంచి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గ్యాస్ ధరల్లో కూడా ముఖ్యంగా ఈ ఎల్ఎన్జి ఆధారిత రంగాలపైన కూడా రేటు పెరిగే అవకాశం ఉంది. ఈ రెండు మాత్రమే కాదు, మరొకటి గమనించుకోవాలి, భారతదేశంలో చాలామంది ఈ ఆయిల్ ఉత్పత్తి కార్యక్రమాల్లో అక్కడ పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించిన ఆదాయం తగ్గచ్చు, తద్వారా భారతదేశానికి వచ్చే రెమిటెన్సెస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మరొక మనం గమనించుకోవాలి, అక్కడి నుంచి వచ్చే ఆయిల్ మనం ఇక్కడ రిఫైన్ చేస్తాం. ఇండియాలో రిఫైనరీస్ ప్రపంచంలో రిఫైనరీ ప్రోడక్ట్స్ పంపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గుజరాత్ జామ్నగర్లో కూడా మనకు ఉంది, అక్కడ కూడా కొంతవరకు ప్రభావం కనిపిస్తుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను కన్క్లూడ్ చేస్తానండి. సూరత్లో రష్యా నుంచి వచ్చే డైమండ్ మీద ఆధారపడి మనకి కొన్ని వందల మంది కుటుంబాలు అక్కడ ఉన్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత వాళ్ళందరూ కూడా అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది. సో ఇదే రీతిలో ఆయిల్ ఒక్క దిగుమతి ఎగుమతి మాత్రమే కాదు, అక్కడ పని చేసేవాళ్ళు భారతదేశం నుంచి పనికి వెళ్ళా కూడా పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ కొంచెం ఇబ్బంది పడతారు, మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇటు భారతదేశంలో ఉన్నటువంటి రిఫైనరీసే కాకుండా ఆసియా మార్కెట్పై కూడా దీని ఇంపాక్ట్ ఇప్పుడున్న ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చు.
వెంటనే ప్రభావం మాత్రం స్టాక్ స్టాక్ మార్కెట్ పడుతుంది. రెండోది వచ్చేసరికి ఏంటంటే ఇప్పటి వరకు మనం పెట్టిన ఆర్డర్లు ఉంటాయి కదా, మన ఆయిల్ కంపెనీస్ పెట్టిన ఆర్డర్లన్నీ కూడా ఇప్పుడు ఇబ్బంది పడతాయి. ఈ ఇబ్బంది అనేది మనకి ఒకటి రెండు రోజులు లేదా మూడు రోజుల పాటు మనం మేనేజ్ చేసుకోవచ్చు, కానీ తర్వాత ఇబ్బంది పడతాము. అయితే భారతదేశం ఒక పని తెలివిగా చేసింది, అదేంటంటే స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్స్ అని కొన్ని నిర్మించుకుంది భారతదేశం. అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్ నిర్మించుకుంది. ఇందులో విశాఖపట్నం కానీ, మన కర్ణాటక మ్యాంగ్లూరు దగ్గర కానీ, ఇక్కడ ఏం చేస్తారంటే క్యార్వాన్స్ని, అంటే అండర్ గ్రౌండ్లో క్యార్వాన్స్లో ఆయిల్ అనేది కొంతవరకు మన వాళ్ళు దాచి ఉంచుతున్నారు. ఈ దాచి ఉంచిన ఆయిల్ భారతదేశానికి ఇప్పటికీ ఒక ఇరవై ముప్పై రోజుల పాటు మనకి ఎక్కడ ప్రపంచంలో ఆయిల్ మనకు దొరకకపోయినా మనం మేనేజ్ చేసుకోవచ్చు. అయితే వీటిని ఉపయోగించుకుని మనం మేనేజ్ చేస్తారా, లేదా ఇక్కడ మనకి ఒక ఆల్టర్నేటివ్ కనిపిస్తుంది. అదేంటంటే India Middle East Europe economic corridor ద్వారా యూఏఈలోను ఒమన్లో ఉన్న పోర్టులు మనకి ఇప్పుడు కలిశాయి, మనతో పాటు కొంతవరకు కొంతవరకు వర్తకం చేయడానికి. ఈ పోర్టులతో కలుపుకుని వ్యాపారం మనకి వ్యాపారం కొనసాగుతుందా, లేదా ఇరాన్ని మెప్పించడానికి ఇప్పటికే యుఎస్ సెక్రటరీ మార్క్ రూబియో లాంటి వాళ్ళు చైనాతో మాట్లాడి మొదలుపెట్టారు. చైనాతో మాట్లాడి ఇరాన్తో ఈ స్ట్రైట్ ఆఫ్ హుర్ముజ్ని మూయించకుండా ఉంచుతారనే దానిపైన మనం చూసుకోవాలి.
సో ఈ యుద్ధంలో ఇటు ఇరాన్ కానీ ఇటు ఇజ్రాయిల్ యుద్ధంలో అగ్రరాజ్యాలు కూడా జోక్యం చేసుకున్నాయి. అమెరికా ఆల్రెడీ రంగంలో దిగింది, మరోవైపు రష్యా కూడా మద్దతు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుందనే కథనాలు వస్తున్నాయి. సో అగ్రరాజ్యాల జోక్యం జరిగితే యుద్ధం ఇంకా ప్రొలాంగ్ అవుతుందా? మరోపక్క శాంతి చర్చలకు కూడా ఏ దేశం కూడా సుముఖంగా వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
మనకి శాంతి చర్చల్లో ఇప్పుడు యూరోపియన్ యూనియన్ దేశాలు కొంత ముందడుగేస్తున్నాయి, ముఖ్యంగా ఫ్రాన్స్ కానీ ఈ దేశాలు. అయితే చైనా కూడా కొంతవరకు, చైనా రష్యా కూడా కొంతవరకు మనకి శాంతి చర్చల కోసం సుముఖంగా చూస్తున్నాయి. అయితే ఇక్కడ మనం రెండు విషయాలు గమనించుకోవాలి. మీరు అన్నారు అగ్రరాజ్యాలు వస్తున్నాయి కదా, యుద్ధం ఆగుతుందా అని చెప్పి. ఇక్కడ వీళ్ళ ఇద్దరు గోల్ ఒకటే, అక్కడ ఉన్న supreme leader Ayatollah Khomeini government అనేది మారిపోవాలి, వాళ్ళ యొక్క డామినెన్స్ తగ్గిపోవాలి. మీరు ఇజ్రాయెల్ ఆపరేషన్ పేరు చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆపరేషన్ రైజింగ్ లైన్ అని పేరు పెట్టారు. ఆ పేరుకి అర్థం ఏంటంటే ఇరాన్ యొక్క మాజీ రాజు యొక్క జా జాతీయ జెండా కూడా సింహం సింబల్తోనే ఉండేది. వీళ్ళందరికీ ఇప్పుడు ఆశ ఏంటంటే ఇరాన్ ప్రభుత్వాన్ని పూర్తిగా మళ్ళీ రాజు యొక్క కొడుక్కి ఇచ్చేయాలని చూస్తున్నారు. సో అలా ఇచ్చేసి ఈ మతపరమైన గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రస్తుతానికి అయతుల్లా కొమేనీ గవర్నమెంట్, వీళ్ళు తప్పుకుంటే వీళ్ళిద్దరూ కూడా యుద్ధాన్ని ఆగిపోతారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ స్టేట్మెంట్ చూస్తే let's make Iran great again అంటున్నారు. అంటే మళ్ళీ ఆ రాజుని తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తే వీళ్ళకి సముచితమైన స్థానం ఉంటుందని వాళ్ళు ఆశిస్తున్నారు.
అంటే మరోవైపు నెతన్యాహు చేసినటువంటి ప్రకటన కావచ్చు, ఇవన్నీ చూస్తే శాశ్వతంగా ఎక్కువ కాలం యుద్ధం కొనసాగదు అని ఓ ప్రకటన చేయడం జరుగుతుంది. అంటే దీని అంతరార్థం ఎలా?
దీని అంతరార్థం ఒకటే సార్, అక్కడున్న అయతుల్లా కొమేనీ గవర్నమెంట్ని మార్చేయాలి. అలాగే ఇప్పటికే వాళ్ళ మెయిన్ అంబిషన్ ఏంటంటే ఇరాన్ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని వాళ్ళు పెద్ద ఇబ్బంది పెట్టట్లా. అసలు వాళ్ళు పెద్దగా ఇబ్బంది పెడుతుంది ఎవరినంటే కేవలం ఈ సుప్రీం లీడర్ మరియు యొక్క అతని యొక్క అను అనుజాలలో నడిచే I R G C, Iran Revolutionary Guard Corps యొక్క నాయకులు మాత్రమే ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మెయిన్ మోటో గుర్తుపెట్టుకోండి సార్, ఇజ్రాయిల్కి మరియు అమెరికాకి ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో శత్రువు ఉండకూడదు. ఆ శత్రువు వాళ్ళు ఎంచుకున్నది మాత్రం ఇరాన్నే. అది కూడా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు ఇరాన్ కాదు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత ఉన్న ఇరాన్నే వాళ్ళు శత్రువుగా చూస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇరాన్ కూడా ఏం చేస్తుందంటే అమెరికాని మరియు ఇజ్రాయెల్ని కూడా బద్ధ శత్రువులో చూడడం మొదలుపెట్టింది. సో ఇదంతా ఏంటంటే ఒక చిన్న గేమ్ సార్. వాళ్ళకి నచ్చిన గవర్నమెంట్ ఇక్కడ వచ్చేస్తే వాళ్ళు యుద్ధం చేయరు.
మరోవైపు ట్రంప్ ప్రకటన చూస్తే మేక్ ఇరాన్ గ్రేట్ అగైన్ అనేటువంటి ఒక మాట ఆయన ప్రకటన చేయడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడాలి?
దీనికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ముందు భాగంలో ఇరాన్ చూడాలి సార్. ఈ ఇరాన్లో ఎలా ఉండేదంటే డెమోక్రసీ ఉండేది, స్వాతంత్రం ఉండేది, అమెరికా ఆయిల్ కంపెనీలు యథేచ్ఛగా వాళ్ళ యొక్క బిజినెస్లు చేసుకునేవి. అలాగే అమెరికాకు సంబంధించిన కొంతమంది సైనికులు కూడా అక్కడ కొంతమంది ఎయిర్ బేస్ల్లో ఉండేవాళ్ళు, అక్కడ మిలిటరీ బేస్లో ఉండేవాళ్ళు. అలాంటి ఒక మంచి రిలేషన్స్ ఇరాన్కి, ముఖ్యంగా అక్కడ రాజు మొహమ్మద్ రెజా పెహ్లావి, పెహ్లావి వంశానికి సంబంధించిన రాజు ఉండేవాడు. ఆ రాజు ప్లస్ అమెరికాకి చాలా మంచి రిలేషన్స్ ఉండేవి. కానీ ఎప్పుడైతే ఈ మతపరమైన షియా ముస్లింల పెద్దలు ఎవరైతే తిరుగుబాటు చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్ని ఆక్యుపై చేసుకుని వాళ్ళ యొక్క మత రాజ్య పరిపాలన చేయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి ఇరాన్ని వాళ్ళు కొంతవరకు ద్వేషించడం మొదలుపెట్టారు. సో మళ్ళీ ఆ రాజును తీసుకొస్తారు నైంటీ పర్సెంట్ నా నమ్మకం కుదిరైతే. లేని పక్షంలో ఈ గవర్నమెంట్ ఈ సుప్రీం లీడర్ యొక్క ప్రభుత్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒక పాత విధానంలో తీసుకొచ్చే సిస్టమ్ అయితే కనిపిస్తుంది సార్.
ఇది అసలు ఒక పక్క అణుయుద్ధాలు, అణుబొమ్మలు వద్దనుకుని ఒక పక్క వారిస్తున్నాయి, మరో పక్క ఏమో న్యూక్లియర్తో అటాక్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇది రెండు కోణాలు చూడొచ్చు సార్. ఒకటి అమెరికా అమెరికా వైపు నుంచి ఏంటంటే అమెరికా ఈ ఇరాన్లో ఉన్న న్యూక్లియర్ ఆయుధాలు అనేవి ప్రపంచ శాంతికే ముప్పు అని చెప్తుంది. ఇజ్రాయెల్ కూడా అదే మాట చెప్తుంది. గతంలో కూడా అమెరికా ఎలాంటి ఎలాంటి తప్పే చేసింది. రెండు వేల మూడో సంవత్సరంలో ఇరాక్లో సద్దాం హుసేన్ దగ్గర ఉన్న ఆయుధాలు ప్రపంచానికి ముప్పు అని చెప్పి దాడి చేసి ఇరాక్ని చిన్నాభిన్నం చేసేసింది. ఇప్పుడు ప్రమాదం ఒకటి గమనించాలి, సైలెంట్గా పెరుగుతుంది. అదేంటంటే ఇరాన్ ఇజ్రా ఇరాన్లో జరిగే ఈ ఈ ఈ పర్టికులర్ విధానాన్ని కొంతమంది ముస్లిం పెద్దలు, ముస్లిం బ్రదర్హుడ్ నాయకులు ఎలా చూస్తారంటే ఇది మన జాతిపైన జరుగుతున్న యుద్ధంలా చూస్తారు. ఎవరైతే పేదరికంలో ఉంటారో ఆ పిల్లలకి ఇది మన జాతిపైన జరిగిన యుద్ధంలా చూపిస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళని జిహాదీలుగా మార్చి ఐఎస్ఐఎస్లోకి పంపిస్తారు. ఆల్రెడీ సిరియాలో గత వారంలో రిపోర్ట్ వచ్చింది, సిరియాలో ఇప్పటికీ ఐఎస్ఐఎస్ పెరుగుతుందని. ఈ యుద్ధం ప్రపంచ శాంతికైతే ఒక స్టెప్ అయితే కాదు సార్, ఈ యుద్ధం ప్రపంచానికి మరొకసారి తీవ్రవాద సమస్యను పెంచడానికి ఇంకో స్టెప్గా చూడాలి మనం.
అంటే దీనికి ఆల్టర్నేట్ ఏంటి? యుద్ధం ముగి ముగియాలి, యుద్ధం ముగుస్తుంది అనుకుంటే ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? ఒకవేళ ముగిసే పరిస్థితి ఏమైనా కనుచూపు మేరలో కనిపిస్తుందా?
కనుచూపు మేరలో అయితే ఖచ్చితంగా ఉంటుంది సార్. ఇక్కడ మీకు రెండే రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, సుప్రీం లీడర్ని వాళ్ళు తప్పిస్తారు, ఆ తర్వాత వాళ్ళు శాంతి చర్చలకు వెళ్తారు. ఇప్పుడు శాంతి చర్చలకు వెళ్ళడానికి అమెరికా చైనా యొక్క సహాయాన్ని, రష్యా యొక్క సహాయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఇరాన్కు ఉన్న బలమైన స్నేహితులు అటు అమెరికా, అటు చైనా, ఇటు రష్యా మాత్రమే. మరొకటి, అమెరికాతో మాట్లాడడం కోసం ఫ్రాన్స్ ఇప్పటికే ముందడుగు వేసింది. ఫ్రాన్స్, యూకే గవర్నమెంట్స్ కూడా మాట్లాడుతున్నాయి. సో అమెరికా చెప్తే ఖచ్చితంగా ఇజ్రాయెల్ వింటుంది. సో ఈ కోణంలో మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ అంతర్గతంగా ఇజ్రాయెల్కి ఈ యుద్ధం కొంచెం వరకు ఉపశమనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇజ్రాయెల్లో ఆర్థోడాక్స్ ముస్ ఆర్థోడాక్స్ జ్యూస్ అందరూ కూడా బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం తీసుకురావడానికి సిద్ధమయ్యారు. అయితే ఆ అవిశ్వాస తీర్మానం తీసుకురావడం వాళ్ళు స్టెప్ ముందుకేశారు. నెతన్యాహు ఇజ్రాయెల్ పైకి యుద్ధానికి వచ్చాడు, ఇరాన్ పైకి యుద్ధానికి వచ్చాడు. సో ఇది రాజకీయంగా కూడా కొంతవరకు మనం గమనించుకోవాల్సిన అంశంగా చూసుకోవచ్చు సార్. కానీ యుద్ధం మాత్రం ఖచ్చితంగా ఒక పది రోజుల్లో కూడా లోపే మోస్ట్లో ఆగిపోవచ్చు అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. నా నమ్మకం కరెక్ట్ అయితే ఒకవేళ ఇరాన్ వదిలిపెట్టకూడదు అనుకుంటే కనుక ఇరాన్ అమెరికాకు సంబంధించిన బేసెస్, ఎయిర్ బేసెస్ కొన్ని ఉన్నాయి యుఏఈలో, సౌదీ అరేబియాలో, ఒమాన్లో, బహ్రెయిన్లో. ఆ బేసెస్ పైన ముందు దాడి చేస్తుంది. అప్పుడు యుఎస్ఏ ఎలా రిప్లై ఇస్తుందని మళ్ళీ మనం వేచి చూడాలి సార్.
అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తే చాలా దేశాల్లో, ముఖ్యంగా పశ్చిమాసియా దేశాల్లో అంతర్గత యుద్ధాలు ఇవన్నీ చాలా వరకు గత రెండు మూడు సంవత్సరాలుగా పెరుగుతూ వస్తున్నాయి. ఇదంతా ప్రపంచ శాంతిని ఒక విధంగా ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు. అసలు ఈ అంతర్యుద్ధాలు ఎందుకు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక దేశంలో అంతర్యుద్ధాలు విపరీతంగా పెరగడానికి దోహదపడుతున్న అంశాలు ఎవరు?
ఇక్కడ నేను మీకు ఒక సమాధానం చెప్తాను. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే ఒక సైకాలజిస్ట్కి ఐన్స్టీన్ ఒక ఉత్తరం రాశాడు, మనుషులకు యుద్ధాలు ఎందుకు చేస్తారని చెప్పి. సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పాడు, మనుషులు రెండు విధానాలు ఉంటాయి, ఎరోస్, థాంతోస్. థాంతోస్ అంటే యుద్ధానికి లేదా మనిషితో గొడవ పడే విధానాన్ని పెంచేది, ఎరోస్ అంటే ప్రేమను పెంచేది. ఒక ప్రాబ్లం అనేది ప్రతి దేశంలో ఉంటుంది, దానికి యుద్ధం ద్వారా సమాధానం దొరుకుతుంది అని నమ్మే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈవెన్ రోమన్ చక్రవర్తులు కూడా సావిస్పాసం పరబేలం అంటే యుద్ధం చేస్తేనే శాంతి లభిస్తుందని నమ్మేవాళ్ళు. ఈ విధానాన్ని నమ్ముకున్న ప్రపంచంలో చాలా దేశాలు, మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఇప్పుడు సూడాన్లో ఉన్నారనుకోండి, సూడాన్లో Rapid Action Force R A F, Sudan Army, సోమాలియాలో ఇంకో రెండు గ్రూపులు, యెమెన్లో గవర్నమెంట్ హౌతీస్, ఇలాగా డిఫరెంట్ ప్రాంతాల్లో డిఫరెంట్ ఉన్నాయి. ఇదంతా ఏంటి అంటే ఎవరి ఆధిపత్య పోరు గెలవడానికి వాళ్ళు చేస్తున్న ఒక యుద్ధం. ఈ యుద్ధం జరగకుండా ఆపవలసిన ముఖ్యమైన బాధ్యత ఐక్యరాజ్య సమితికి ఉంది. ఐక్యరాజ్య సమితి ఈ విషయాల్లో పూర్తిగా ఫెయిల్ అయ్యింది. ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్ని మీరు గమనిస్తే, యుఎన్ చార్టర్ని గమనిస్తే, to prevent further wars and to establish peace and to protect human rights. వాళ్ళు ఇప్పటి వరకు ఆ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ దేశాల మీద ఆధారపడ్డారు.
అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం నుంచి ఒక వాదన అయితే వినిపిస్తుంది, అంతర్జాతీయంగా అగ్రరాజ్యాలు వాళ్ళ ఆయుధాలను అమ్ముకోవడం కోసం ఆ యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు అనేటువంటి ఒక విమర్శలు లేదా ఒక వాదన కొనసాగుతుంది. అదే క్రమంలో ఇప్పుడు అమెరికా ఇందులో జోక్యం చేసుకోవడం కూడా ఏంటంటే అమెరికాలో చాలా వరకు ఈవీ వెహికల్స్ రావడం, అదే సమయంలో వాళ్ళ దగ్గర ఎక్కువ ఎత్తున బ్యారన్ల కొద్దీ చమురు నిల్వలు ఉండడం, వాటికి మార్కెటింగ్ పెరగాలనుకుంటే ఇలాంటి వాతావరణం రావాల్సి ఉంటుంది అనేటువంటి ఒక విమర్శలు ఉన్నాయి. దాని నేపథ్యంలోనే అగ్రరాజ్యం కూడా ఈ ఇరాన్ ఇజ్రాయిల్ దాంట్లో జోక్యం చేసుకుంది అంటారు అనే ఒక ఇది వినిపిస్తుంది. దీని మీరేమంటారు?
సార్, ఇది పూర్తిగా మనం తోసిపెట్టలేని ఆర్గ్యుమెంట్ కాదు సార్, ఇది చాలా మంచి వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ కూడా. ముఖ్యంగా అమెరికా అమెరికాలో గత కొన్ని సంవత్సరాలుగా ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ఆధారం పెరుగుతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రొడక్షన్ పెరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీకు ఎలాన్ మస్క్ కూడా తనకంటూ టెస్లా కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్స్ చూసుకుంటున్నాడు. కానీ అమెరికాకి ఇప్పటికీ కూడా ఆయిల్ పైన ఆధారపడే ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో అమెరికాలో షేల్ గ్యాస్ ఉత్పత్తులు వాళ్ళకి కొన్ని దొరికాయి. ఈ షేల్ గ్యాస్ వల్ల వాళ్ళకి పెట్రోల్ పైన ఆధారపడే అవకాశం తగ్గింది. ఈ మధ్యన రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ పైకి ఎక్కువగా వెళ్తున్నారు. సో వాళ్ళకి ఆధారం తగ్గింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ ఆస్పెక్ట్లో Mundhadugu వేస్తున్నారని మనం చెప్పవచ్చు. రెండోది, డిఫెన్స్ పరంగా కూడా మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే అమెరికా నుంచి ఎక్కువ వస్తున్న వస్తున్న ఉత్పత్తుల్లో ఒకటి ఈ డిఫెన్స్ పరమైంది. రెండోది, ఇప్పుడు ఇప్పటి వరకు నాటో దేశాలకి చాలా ఉదారంగా ఇచ్చే ఈ సహాయాన్ని అమెరికా ఆపింది. ఎందుకు అంటే ఈ దేశాలకి ఇప్పుడు డిఫెన్స్ అవసరం ఉంది. అంటే ముప్పై రెండు దేశాల నాటో సమూహంలో అమెరికా పక్కన పెడితే ముప్పై ఒక్క దేశాలకి ఖచ్చితంగా ఆయుధాలు కావాలి. వాళ్ళు ఎక్కడ కొనాలి? అమెరికాలో కొనాలి. అమెరికాలో కొనాలి అంటే అమెరికా దగ్గర ఆయుధాలు చూపించాలి. కాబట్టి ఈ యుద్ధంలో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ వెపన్స్ని చూపిస్తున్నారు. ఇజ్రాయెల్ కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా ఈ ఆయుధాలు వాళ్ళు కొనడానికి Mundhadugu వేస్తారు. తద్వారా అమెరికన్ కంపెనీలు ఇజ్రాయెల్ కంపెనీలకి మంచి లాభం చేకూర్చే ఒక విధానం అనేది మనకు కనిపిస్తుంది సార్.
మీరు అన్నట్టు పది రోజుల్లో ముగిసే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది అనుకోవచ్చు.
అయితే ఈ సమయంలో మాత్రం సౌదీ అరేబియా, యుఏఈ ఈ రెండు దేశాలు చైనాతో ప్రెజర్ పెట్టుకుని అమెరికా కూడా చైనాని ప్రెజర్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇరాన్తో ఎట్టి పరిస్థితుల్లో స్ట్రైట్ ఆఫ్ హోర్ముజ్ని క్లోజ్ చేయించకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. శాంతి కొరకు కూడా ప్రయత్నిస్తున్నారు. అయితే ఇక్కడ మనందరం కన్సిడర్ చేస్తున్న మరో పెద్ద ఆప్షన్ ఒకటి ఉంది సార్, అదేంటంటే ఇజ్రాయెల్. నెతన్యాహు శాంతి కొరకు ప్రయత్నిస్తున్నారంటే ప్రయత్నిస్తున్నారని చెప్పి ఇప్పుడు చాలాసార్లు తప్పారు ఆయన. ఉదాహరణకి లెబనాన్తో శాంతి చర్చలు ఒప్పుకున్నారు, తర్వాత లెబనాన్ మీద దాడి చేశారు, హిజ్బుల్లా పైన దాడి చేశారు. అలాగే హమాస్తో శాంతి చర్చలు అన్నారు, ఆ తర్వాత ముఖ్యమైన లీడర్లని హతమార్చడం మొదలుపెట్టారు. సో ఎంతవరకు ఆయన మాటకి స్టిక్ ఆనే ఉంటాడనే విషయం పైన మనం క్లారిటీగా చూడాలి. మరియు చెప్తున్నాను, అతనికి డొమెస్టిక్గా చాలా ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్ని అవాయిడ్ చేయడానికి ఇలాంటి యుద్ధాలను తీసుకొస్తున్నాడని నా నమ్మకం సార్.
చివరిగా సార్, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ ప్రభావం భారతదేశం మీద ఏ ఏ రంగాల మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది? అటు ఆయిల్తో పాటు ఇతర రంగాలు ఏ ఉండొచ్చు? ఇప్పటికే చాలామంది ఎవరైతే ఆ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళని స్వదేశానికి రప్పించేందుకు భారత ప్రభుత్వం పెరుస్తుంది. మరోపక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఫోన్లో చర్చలు కూడా వాళ్ళతో మాట్లాడి శాంతియుతంగా సమస్య పరిష్కారం చేసుకోండి అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
సార్, ఇప్పుడు ప్రప్రథమంగా భారతదేశాన్ని నుంచి ఇరాన్కి వెళ్ళే టీ టీ ఎక్స్పోర్ట్స్ ఆగిపోయాయి. రెండోది ఏంటంటే బాస్మతి రైస్ ఒకటి వెళ్తుంది, అది ఆగిపోయింది. ఈ రెండు ఆగిపోవడం అంటే దాని మీద ఆధారపడ్డ కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు ఇబ్బంది పడినట్టే. అలాగే ఆ ఎక్స్పోర్ట్లు చేయడానికి లోన్ తీసుకున్న వాళ్ళందరూ ఇబ్బంది పడినట్టే, బ్యాంకులు ఇబ్బంది పడినట్టే. ఇది మాత్రం మీరు ఫస్ట్ గమనించుకోండి. రెండోది ఏంటంటే భారతదేశం నుండి ఇజ్రాయెల్కి గత కొంతకాలంగా కొన్ని రాష్ట్రాలు సపోర్ట్ ఇచ్చి మరీ మన మనుషులు పంపించాయి. ఎందుకంటే ఆ దేశంలోకి అరబ్ దేశాల వాళ్ళు లేదా ముస్లిం దేశాల వాళ్ళు వెళ్ళడానికి విముఖతతో ఉన్నారని చెప్పి భారతదేశం సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకురావడానికి ఆపరేషన్ సింధు అని మనం పెట్టుకున్నాం. ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి అంతకుముందు ఆపరేషన్ అజయ్. సో భారతదేశానికి తిరిగి వచ్చేసిన వాళ్ళు అక్కడి నుంచి మన భారతదేశానికి పంపించే విదేశీ కరెన్సీ ఏదైతే ఉంటుందో రెమిటెన్సెస్ అంటామండి, అది ఆగిపోయింది. మూడోది వచ్చేసరికి ఏంటంటే భారతదేశం ఈ ఆయిల్ రిఫైనరీ అనుబంధ రంగాల్లో కొన్ని రంగాలను ఎంచుకుంది. ముఖ్యంగా ఈ ఆయిల్ రిఫైనరీస్లో గ్యాస్ రిఫైనరీస్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. తర్వాత చాలా పెద్దది అన్నింటిలో కల్లా ఏంటంటే భారతదేశానికి సంబంధించిన అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్తో పాటుగా కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పోర్ట్స్ కూడా మనకి ఇరాన్కి ఇజ్రాయెల్కి వెళ్తున్నాయి. అవి కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాంతోపాటుగా అక్కడ ఈ చమురు దిగుమతులు కూడా ఆగిపోవడంతో దాదాపుగా మీకు చెప్పాను అరవై నుంచి అరవై ఐదు శాతం వరకు భారతదేశానికి వచ్చే చమురు ఈ పెర్షియన్ గల్ఫ్ ఈ ప్రాంతం నుంచి వస్తుంది. అదొకటి ఇబ్బంది పడుతుంది. తర్వాత మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఐఎంఈసి కారిడార్ ప్రాజెక్ట్ కూడా చాలా వరకు స్లో అయ్యే అవకాశం కనిపిస్తుంది sir.
Okay sir, thank you.
Thank you so much అండి. Thank you.
పశ్చిమాసియా దేశాల్లో కొనసాగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులను తగ్గించేందుకు ఇప్పటికే చాలా దేశాలు సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరపాలని కోరుకుంటూ ఆ మేరకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇవన్నీ కనుక సక్రమంగా సఫలీకృతం అయితే ఒక పది రోజుల్లో ఇప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి నాయకత్వ మార్పు కానీ ఇతర అంశాలు కానీ సానుకూలంగా ముందుకెళ్తే ఖచ్చితంగా యుద్ధం సమసిపోయి శాంతియుత వాతావరణం నెలకొనే అవకాశం ఉందని అంతర్జాతీయ విశ్లేషకులు మేడిశెట్టి కళ్యాణ్ చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్ మోహన్, ETV.